హాయ్ అండి, welcome to my channel Parvathi. నేను ఈరోజు ములక్కాడ టమాటా కర్రీ అండి. అయితే ఈ ఎగ్స్ ఏంటంటే వీటిని ఆమ్లెట్లు వేస్తారన్నమాట. పొంగడాల్లాగా వేస్తారు కదా, ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి ఏం లేకుండా ఓన్లీ ఉత్తి ఎగ్గే పొంగడాల్లాగా వేసి దాన్ని కర్రీలో వేస్తారనమాట. చాలా బాగుంటుంది. ములక్కాడలు కూడా ఇప్పుడు చాలా చౌకగా ఉన్నాయండి. ఎవరైనా ములక్కాడ ప్రియులు ఉంటే ఎక్కువగా వండుకోండి. మూడు రోజులకి ఒక్కసారి కర్రీ వండుకోండి. ములక్కాడ తినడం కూడా చాలా మంచిది. పైగా టమాటాలు కూడా చాలా తక్కువ రేటు ఉన్నాయి. ఏ కాలంలో ఏ కాయగూరలు తక్కువ రేటుకు వస్తాయో అవి ఎక్కువగా వండుకుంటూ ఉండాలి. వారంలో రెండు మూడు సార్లు వండుకునేలాగా ట్రై చేసుకోవాలి. అప్పుడు మనకి మనీ అనేది సేవ్ అవుతుంది. అయితే ఈరోజు నేను ములక్కాడ టమాటా కర్రీ ఎగ్ ఆమ్లెట్ వేసి చేస్తాను అన్నమాట. ఓకేనా? సింపుల్గా ఐదు నిమిషాలు, మనం ఒక పది పది నిమిషాలు పదే పది నిమిషాలు మనకి కర్రీ అయిపోతుంది. ఇది కూడా కుక్కర్లో. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం ఇదిగో కుక్కర్ పెట్టుకున్నాము. ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసుకున్నాము. ఓకేనా? ఆయిల్ హీటెక్కింది. ఇప్పుడు మనం ఏం చేస్తాం తెలుసు కదా మీకు. ఫస్ట్ కొంచెం పసుపు వేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి చక్కగా వేపుకోవచ్చు. చాలా బాగుంటుందండి, సింపుల్గా వండేసుకోవచ్చు. ములక్కాడ ఇష్టపడే వాళ్ళకి ములక్కాడ ఎలా వండినా బాగానే ఉంటుందండి. సింపుల్గా మనం వండుకునే కర్రీ రెండు పూటలు తినచ్చు, ఇంట్లో ఫ్యామిలీ అంతా తినచ్చు. ఇరవై ముప్పై రూపాయలు ఈ కర్రీ అయిపోద్దండి మనకి. కూరగాయలు రేటు తగ్గినప్పుడు మధ్య తరగతి వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు ఇష్టంగా ఉన్నవాళ్ళు చక్కగా ఇరవై ఇరవై ముప్పై రూపాయలు ఈ కర్రీ అయిపోద్ది, ఎగ్స్ లేకుండా అయితే. ఇందులోనే మనం సాల్ట్ వేసేసుకుంటారు. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా మగ్గుతుంది అనమాట. సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు. ఉల్లిపాయ బాగా ఎర్రగా ఏగనిద్దారు. ఈ లోపల ఎగ్ ఆమ్లెట్ వేయడానికి మనం స్టవ్ వెలిగించుకొని కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసుకుందారు. ఇప్పుడు ఆమ్లెట్ వేద్దారు. చూసారా, ఇవి రెండు గుడ్లు. ఇవి మనం డైరెక్ట్గా ఇలాగా ఆయిల్ వేసుకొని కొంచెం వేసేసుకోవటమే. చూసారా ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందారు. దీన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుందారు. కట్ చేసుకుని ఇది మనం కర్రీలో వేస్తాం అనమాట. ఓకేనా? కట్ చేద్దాం. కొంచెం చల్లారిన తర్వాత బాగా వస్తుంది. కట్ చేసి దీన్ని ముక్కలు కింద కట్ చేసేసి ఆమ్లెట్ ఇందులో వేసుకోవచ్చు అనమాట.
చల్లారిన తర్వాత కట్ చేస్తారు. చాలా బాగుంటుందండి ఆమ్లెట్. ఎవరైనా ఎగ్ తిన్న పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, ఎగ్ తిన్న వాళ్ళకి ఇలా మీరు ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని మనం కర్రీలో వేసుకోవచ్చు. చూపిస్తాను మీకు. వేడిగా ఉంది కదా, ఈ లోపల ఉల్లిపాయ వేగింది. కొంచెం ఆయిల్ తక్కువ పోస్తాం కదా మనం, పోయటం వల్ల ఏమవుతుందంటే కొంచెం అంటుకుంటుంది. టమాటాలు వేయగానే అదంతా వచ్చేస్తుంది మనకి. అయితే ఇప్పుడు మనం ఇందులో వేగిపోయినాయి కదా ములక్కాడ టమాటా అవన్నీ వేసుకోవచ్చు. ఓకేనండి, చక్కగా ములక్కాడ టమాటా వేసుకున్నాము. దీన్ని ఒక నిమిషం మూత పెట్టుకోవచ్చు. మగ్గుతాయి టమాటాలు ములక్కాడలు చక్కగా మగ్గుతాయండి. ఇప్పుడు మనం కారం కూడా వేసేసుకొని మనం మూత పెట్టేసుకోవచ్చు. ఇంకా మసాలాలు గిసాలాలు ఏమి ఎక్కర్లేదండి, ఏం అవసరం లేదు. అన్ని కూరల్లో కూడా మసాలాలు అలవాటు చేసుకోకూడదు మనం. కొన్ని కూరల్లో టమాటా వేసిన కూరలో మసాలాలు అక్కర్లా, అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఓకేనా? దీన్ని మనం చక్కగా మగ్గ పెట్టుకోవచ్చు. మూత పెట్టేద్దాం ఇప్పుడు. ఓకే, మూత పెడితే చక్కగా మగ్గుంటాయి. టమాటా మగ్గితేనే కర్రీ బాగుంటుందండి. బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత మనం అప్పుడు నీళ్ళు పోసుకోవచ్చు. ఓకేనా? ఆమ్లెట్ ఈ లోపల ఆమ్లెట్ కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. చక్కగా టమాటాలు చూస్తారు ఎలా మగ్గిపోయినాయో. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకొని చూసారా మగ్గిపోయిన టమాటాలు. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకోవచ్చు, ఇంకేమి ఎక్కర్లేదు. వాటర్ పోసుకుందారి. ఎందుకంటే గ్లాస్తో సోల గ్లాస్ ఇది, గ్లాసు నీళ్ళు పోసుకోండి. కొంచెం పలచ పలచగా ఉంటేనే బాగుంటుంది కర్రీ. కొంచెం పులుసు టైప్లో వస్తే బాగుంటుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఒక్కసారి ఉప్పు చూసేసుకొని, మీరైతే చూసుకోండి, నేనైతే చూడక్కర్లా. చూడండి, ఇప్పుడు మనం ఆమ్లెట్స్ ఉన్నాయి కదా, ముక్కల కింద కట్ చేసుకున్నాము, ఇందులో వేసుకున్నాం. వేసుకుని మనం ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవచ్చు. ఓకేనా? కుక్కర్ మూత పెట్టేసుకోవచ్చు. మూత పెట్టుకొని రెండు విజిల్లు రానివ్వండి. రెండే రెండు విజిల్లు. ఆల్రెడీ ఇందులో మగ్గిపోయాయి కాబట్టి రెండు విజిల్లు వస్తే సరిపోద్ది. మూత పెట్టేద్దాం. కర్రీ అయిపోయింది. నేను మూత తీసాను. మా అబ్బాయి కట ఇంకా కొంచెం గ్రేవీలా కావాలట, ఈ పలచగా వద్దట, ఇంకా కొంచెం గ్రేవీలా కావాలట. అందుకనేసి నేను ఏం చేశానంటే కొంచెం మూత తీసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు దగ్గరికి చేస్తున్నాను అన్నమాట కర్రీని. ఒక ఐదు నిమిషాలు ఉంటే ఇంకా దగ్గరికి అయిపోద్ది.
వాడు కొంచెం గ్రేవీలా కావాలట ఈరోజు, పలసగా వద్దట, గ్రేవీలా కావాలని అనేసి మళ్ళీ నేను దీన్ని కొంచెం దగ్గర కావడం కోసం విజిల్ తీసేసి ఇలాగా ఉడకబెడతాను అనమాట కర్రీ. ఒక్క మూడు నిమిషాల్లో ఈ కర్రీని చిక్కబడిపోతుంది, దగ్గరికి అయిపోతుంది అనమాట. ఓకేనండి. ములక్కాళ్ళు ఏమవ్వవు, మన గరిటె పదిసార్లు కలపక్కర్లా. ములక్కాళ్ళ కూరలు ఎలా ఉన్నాయో అలా ఉంచేసి కొంచెం మనం వీటితో ఇలా అనుకుంటే సరిపోతుంది. ఎవరైనా హెగ్గ తిన్న వాళ్ళు ఉంటారు కదండి ఇంట్లో, మన ఇంట్లో ప్రతి ఫ్యామిలీలో ఎవరో ఒకరు హెగ్గ తినని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం మీరు ఏం చేస్తారు, చక్కగా మనం ఎగ్స్ వండుకున్నా కానీ వాళ్ళకి ఒక ఆమ్లెట్ కింద వేసేస్తే ఆ ఉడికే కూరలో వేసేస్తే చక్కగా ఆమ్లెట్ తింటారు. వాళ్ళు తినట్లేదు కదని మనం అలవాటు చేయలేదనుకోండి, ఇంకా వాళ్ళకి ఎప్పటికీ కూడా హెగ్గ అలవాటు అవ్వదు. అందుకని ఇలా అలవాటు చేయండి, తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళే తినేస్తారు. ఒక్క మూడు నిమిషాల నుంచి మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకేనండి. మరి పలచగా ఏమీ లేదు, కొంచెం ఇలా ఉండాలి కదా కలుపుకోవడానికి, కానీ చక్కగా కావాలట. ఒక నిమిషం, ఒక మూడు నిమిషాలు ఉంచితే కర్రీ సెక్కబడిపోద్ది. ఓకేనా. మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫైనల్గా ములక్కాడ ఆమ్లెట్తో టమాటా కర్రీ. ఓకేనా. తర్వాత దీంట్లో ఇష్టపడే వాళ్ళకి ఎండు చేప ప్రియులు ఉంటారు కదా, ఏపిన ఎండు చేప నంచుకొని ఈ కర్రీ వేసుకొని తినండి. రెస్టారెంట్లో ఫుడ్ ఎక్కడ సరిపోదో కడుపు నిండా తినొచ్చండి అన్న మీరు చక్కగాన. ఎండు చేప వేపుకొని నిన్న మనం స్టోర్ చేసుకున్నాం కదా, ఈ ఎండు చేప నంచుకొని ఈ కర్రీ తినండి. ఈ కర్రీ మరి పులుసులాగా కాకుండా ఇగురులాగా కాకుండా జ్యూసీ జ్యూసీగా వండుకోవాలి. ఓకేనా. ఎండు చేప నంచుకొని చక్కగా ఎండు చేప నంచుకొని చక్కగా ఈ కర్రీ వేసుకొని కడుపు నిండా తినొచ్చు అన్నం. ఓకేనండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనండి. ఇంకా మంచి మంచి కర్రీస్ సింపుల్గా తక్కువ రేటుతో వండుకునే, తక్కువ ఖర్చు పెట్టుకుని మనం వండుకునే కర్రీస్ని తయారు చేసి చూపిస్తాను. ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. Thank you.